అందరికీ శుభోదయం. ఈరోజు వాక్యము యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. దీనికి సంబంధించి ఒక చిన్న పాట, ఫేమస్ పాటలో ఒక చిన్న వచనం పాడతాను.
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నేనుండలేనయ్యా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా.
అవునండి, మనకు ఒక సామెత ఉన్నది. రెండు విషయాలు నువ్వు ఎటువంటి క్యారెక్టర్ ఉన్నవాడు అని తెలియజేస్తాయంట. రెండు విషయాలు ఏంటంటే, నీవు అన్ని నీతో ఉన్నప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తావు, నీకు ఏమీ లేనప్పుడు నువ్వు ఎలాగ ప్రవర్తిస్తావు అనేటువంటి ఆ రెండు సందర్భాలు నీ ప్రవర్తనను బట్టి నీ యొక్క క్యారెక్టర్ని డిసైడ్ చేయొచ్చు. ఈరోజు మనం చదువుకున్న వాక్యంలో ఒంటరివాడు వెయ్యి మంది అవుతారు అని ప్రభులు వారు సెలవిస్తున్నారు. నిజమే, మన జీవితంలో మనము చాలాసార్లు ఒంటరితనం ఎదురు ఎదుర్కొంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనము మిస్టేక్ చేయడం మూలంగా అందరూ మనం దూరం పెట్టవచ్చు. కొన్ని కొన్నిసార్లు మనము నీతి మార్గంలో వెళ్తున్నందుకు మనము ఒంటరి అయిపోవచ్చు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనల్ని వదిలివేసి నీ దారిన నువ్వు పో అని అనవచ్చు. కొన్ని కొన్నిసార్లు మన యొక్క పేదరికాన్ని బట్టి అందరూ మనల్ని దూరం పెట్టవచ్చు. స్థితి ఏమన్నా, పరిస్థితి ఏమన్నా, ఈ లోకంలో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, బంధువులు ఉంటారు. మేము నువ్వు ఎంత ఒంటరిగా ఉన్నా కూడా నిన్ను నేను ఒంటరి చేయము, అనాథగా విడిచిపెట్టము, మీకు ఫ్రెండ్గా ఉంటాము, తోడుగా ఉంటాము, ఇది మొదలుకొని మరణం ఎడబాపు వరకు ఉంటామని భార్యాభర్త ప్రామిస్ చేసుకుంటారు. ఇలాగ అందరూ మేము తోడుగా ఉంటామని చెప్తారు. కానీ చాలాసార్లు మన జీవితంలో మనము ఒంటరి అయిపోతుంటూ ఉన్నాం. అని కొన్ని కొన్నిసార్లు ఇంట్లో అందరూ చుట్టుపక్కల మన ఇంట్లో ఉన్నా కూడా మన మనసులో తెలియని ఒంటరితనము మనలో ఉంటుంది. ఓకే, ఒకసారి మనం బైబిల్ గ్రంథం చూసుకున్నట్లయితే ఒంటరితనం అనుభవించిన అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. మరి ముఖ్యంగా యాకోబు గారు ఉన్నారు. యాకోబు గారు మరి తను చేసింది మిస్టేక్ అయి ఉండొచ్చు. వాళ్ళ అన్న యొక్క వేషం ధరించుకొని అన్నకు రావాల్సినటువంటి ఆశీర్వాదం లేదా తండ్రిని ద్వారా రావాల్సినటువంటి ఆశీర్వాదములు అన్న నుంచి కూడా లాగేసుకొని మోసం చేసి ఆశీర్వాదములను పొంది పొంది ఉన్నారు. ఓకే, ఆ సమయంలో అన్నకు కోపం వచ్చి పగతో చంపాలనుకున్నప్పుడు పారిపోయారు యాకోబు గారు. పారిపోయినప్పుడు ఆయన కూడా ఒంటరి అయిపోయాడు.
అందరూ ఆయనను వదిలిపెట్టిన పరిస్థితి వచ్చాడు. కానీ చూడండి, అందరినీ దూరం చేసుకున్నా కూడా యాకోబు గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఎక్కడ కూడా దేవుణ్ణి దూరం చేసుకోలేదు. ఎక్కడ వీలైతే అక్కడ ప్రార్థన చేసుకోవడం, నూనె పోయడం, మోకరించటము, రాళ్ళు జ్ఞాపకార్థంగా కొన్ని రాళ్ళు నాటడము, అటువంటి క్రియలు చేస్తూ వస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూనే దేవునితో పోరాడి ఆ ప్రార్థనని ఇశ్రాయేలుగా పేరు మార్చుకున్నటువంటి వ్యక్తిగా మనము యాకోబు గారిని చూస్తున్నాం. అందుకే ఆ మంచి లక్షణాన్ని బట్టే దేవుడు అతన్ని ఎన్నుకొని అతనిలో నుంచి పన్నెండు మంది పిల్లలు, ఆ పన్నెండు మంది పిల్లలు డెబ్బై మంది, ఆ డెబ్బై మంది ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత కొన్ని లక్షల జనముగా వచ్చి అబ్రహాము గారు ఇచ్చిన గొప్ప ప్రామిస్, నీ సంతానం అధికంగా విస్తరించును, అంతేకాకుండా వారు ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటారన్న గొప్ప ప్రామిస్ను యాకోబు గారి ద్వారా దేవుడు నిరూపించి ఉన్నాడు, ఇచ్చి ఉన్నాడు. ఓకే, అది యాకోబు యొక్క హిస్టరీ. యోసేపు గారు కూడా తన యొక్క బంధువులను బట్టి స్నేహితులు తన సహోదరులకు దూరమైపోయి ఒంటరి అయిపోయినాడు వాళ్ళ యొక్క కుట్రను బట్టి. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఏ పరిస్థితుల్లో కూడా దేవుని వదిలిపెట్టలేదు. దేవుడు మనల్ని ఒంటరిగా చేయడం ఎంత మాత్రము మనం దూరం అయిపోతాం మన పరిస్థితిని బట్టి. దేవుడు నాకు నేను భక్తిగా ఉంటే, నీతిగా ఉంటే నాకు ఇటువంటి పరిస్థితి వచ్చింది అని మనం దూరం అయిపోతాము. దేవుడు మనం ఒంటరి చేయడు. ఓకే, యాకో యోసేపు గారు ఆ పరిస్థితుల్లో కూడా దేవుని వదిలిపెట్టలేదు. శ్రమలు వచ్చిన, నిందలు వచ్చినా, ఒంటరితనమైన, జైల్లో వేసిన, చెరసాలలో వేసిన, లేనిపోని నిందలు వచ్చిన భక్తిగా నీతిగా నిలబడి ఆ తర్వాత గొప్ప ప్రధానమంత్రి గారు అయిపోయారు. చూసారా ఎంత గొప్ప అభివృద్ధిని ఆయన పొంది ఉన్నాడో. ఇదే ఒంటరి అయినటువంటి వాడు వెయ్యి మంది కావడం అంటే ఇదే అని అని నాకు అనిపిస్తుంటుంది. మనం గమనించినట్లయితే ఈ ఒంటరి వాడు వెయ్యి మంది అవడం అనేది మరి ముఖ్యంగా దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. మనం ఎప్పుడు మనం ఒంటరి కామంటే ధైర్యాన్ని మనకి ఇస్తున్నది. రెండవదిగా ఒక ప్రాస్పరిటీ, అభివృద్ధి, ఆశీర్వాదము, మల్టిప్లికేషన్. వన్ కాస్త పోయి పక్కన ఎన్ని జీరోస్ వస్తాయి? థౌజండ్ అంటే త్రీ జీరోస్ వస్తాయి. ఓకే, బహుశా అది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదంలో నాకు మనకు సూచించుతున్నది. దేవుడు ఒక్క దాన్ని కూడా వెయ్యిగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. అంటే అంతగా ఆశీర్వదించాలని గొప్ప దేవుడు మనకున్నాడు. అంటే మనము క్వాంటిటీలో కూడా అభివృద్ధి చెందబోతున్నాము. ఒకవేళ నీవు ప్రతిసారి క్వాంటిటీ కాదు, నీవు ఒంటరి అయినప్పుడు నీకు ఎవరు మనుషులు నీ నీకు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు నీవు అభివృద్ధి చెంది నీ కింద మనుషులు వస్తారు, నీ కింద కొన్ని జనాలు వస్తారు. అది వేల మంది కావచ్చు, లక్షల మంది కావచ్చు, నీ కింద వాళ్ళు వస్తారు. అంటే వారికి నువ్వు నాయకుడు అవుతావు, వారికి నువ్వు లీడర్ అవుతావు, వారికి మేనేజర్ అవుతావు.
ఒకవేళ నువ్వు కంపెనీ పెట్టినట్లయితే నీ కంపెనీలో ఎంప్లాయీసే కనీసం వెయ్యి మంది పైన ఉంటారు. మొదట్లో ఒంటరిగా స్టార్ట్ అవ్వచ్చు. కంపెనీలో నువ్వు ఒక్కడివే స్టార్ట్ చేసి కేవలం మీ ఇంట్లోనే బిజినెస్ మొదలుపెట్టి నీ డబ్బులతోనో మీ భార్య డబ్బులతోనో అలా బిజినెస్ స్టార్ట్ చేసి ఉండవచ్చు ఒక చిన్న కంపెనీని. ఇన్ఫోసిస్ అనే కంపెనీని కూడా వాళ్ళు మొట్టమొదట వాళ్ళ ఇంట్లోనే స్టార్ట్ చేశారంట. వాళ్ళ ఇంట్లో సమ్ అటువంటి చిన్న హౌసెస్లో వాళ్ళు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఎంతెంత పెద్దగా అయిపోయినాయి కంపెనీలు. ఆశ్చర్యం, అంత గ్రోత్ వాళ్ళకు వచ్చింది. దేవుడు మనకు కూడా అటువంటి గ్రోత్ ఇస్తాడు. మనం నమ్మకంగా ఉండాలి. మన కంపెనీస్లో, మన బిజినెస్లో అటువంటి గొప్ప ధన్యతను మనకిచ్చి కొన్ని వేల మందికి మనము ఉద్యోగం లేదో మొర్రో అని ఏడవడం కాదు, కొన్ని వేల మందికి ఉద్యోగాలను కల్పించేటువంటి స్థితిలోనికి మనల్ని దేవుడు తీసుకెళ్తాడు. అటువంటి గొప్ప ధన్యత మనకందరికీ అనుగ్రహించును గాక. ఇందులో ఒకే ఒక ప్రిన్సిపల్, నీవు మాత్రము ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు అని గట్టిగా ఆయన పట్టుకొని విశ్వాసంతో కొనసాగితే ఇవన్నీ ఈ ఇన్ని రకాల ఆశీర్వాదములు మన జీవితంలో సాధ్యమవుతాయి. దేవుడు వాక్యము దీవించును గాక. ఆమేన్. Praise Lord. Good morning.